Hello, welcome to our channel. నిన్నటి నుంచి చాలామంది నన్ను అడుగుతున్నారు, అన్న కొడాలి నాని గారి గురించి, వారి హెల్త్ గురించి ఒక వీడియో చేయండి అన్న అని చెప్పేసి. ఇది 100% ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ అండి. ఇది అంటే కొన్ని ప్రతిపక్షాల వాళ్ళు వాళ్ళు వీళ్ళు మాట్లాడుతున్నట్లు అవి ఏవి కూడా నిజాలు కాదు. నేను టీవీ ఛానల్లో ఏమొచ్చాయో నేను చూడలేదు, బట్ ఇది 100% యాక్యురేట్ ఇన్ఫర్మేషను. కొడాలి నాని గారు ఏదో ఇబ్బందిగా ఉందని చెప్పేసి ఏఐజీ హాస్పిటల్కి వెళ్తే అక్కడ డయాగ్నోస్ చేశారు, 3 వెజల్స్ బ్లాక్ అయ్యాయని చెప్పేసి. So the best option is to go for a surgery అని చెప్పేసి అక్కడ డాక్టర్స్ డయాగ్నోస్ చేసి వాళ్ళు చెప్పారు. సో ఆ విషయం తెలిసిన తర్వాత అండ్ ఎక్కడికి వెళ్దాం, హైదరాబాద్లోనే చేయించుకుందామా అని కొడాలి నాని గారు ఆలోచిస్తుండగా ఎవరో వారికి సలహా ఇచ్చారంట, అంటే నాని గారికి సలహా ఇచ్చారంట, బాంబే అయితే త్వరగా అయిపోతుంది, అపాయింట్మెంట్ ఉంటే అక్కడ బెటరు. రమాకాంత్ పాండే గారు, Asian Heart Institute chairman Ramakant Pandey గారు, వారు చాలా సుప్రసిద్ధులు, హార్ట్ స్పెషలిస్ట్. అండ్ మన్మోహన్ సింగ్ గారికి కూడా వారే బైపాస్ సర్జరీ చేశారని చెప్పేసి నిన్న రాంబాబు అన్న కూడా చెప్పారు. సో వారి పేరు సజెస్ట్ చేస్తే ఎస్ వారి దగ్గరికి వెళ్దాము, ఎలా వెళ్దాం అని చెప్పేసి మన పార్టీలోని పెద్దల్ని అప్రోచ్ అవుతే, ఇంకా పేరు కూడా నేను చెప్పొచ్చు, ప్రాబ్లం లేదు. మన హరికృష్ణ అన్నను అప్రోచ్ అవుతే, ఇంతకుముందు సీఎంఓలో ఆరోగ్యశ్రీ చైర్మన్గా పనిచేసిన డాక్టర్ హరికృష్ణారెడ్డి గారిని అప్రోచ్ అవుతే వారికి యుఎస్లో ఒక ఫ్రెండు, కార్డియాలజిస్ట్ ఫ్రెండ్ ఉంటే వాళ్ళ ద్వారా మాట్లాడించారు. అపాయింట్మెంట్ ఉంది మీరు రండి అని చెబితే కొడాలి నాని గారు బాంబే వెళ్ళడం జరిగింది. అండ్ ఏదో ఎమర్జెన్సీ అయింది, స్పెషల్ ఫ్లైట్లో తీసుకెళ్ళారు, ఇవన్నీ ఒట్టి మాటలండి. లైక్ చాలా నార్మల్గా మనలాగే మాట్లాడుతూ అంతా ఎవ్రీథింగ్ is fine. Kodali Nani గారికి ఎటువంటి అంటే ఇబ్బంది లేదు, ఏదో ఎయిర్ అంబులెన్స్లో తీసుకెళ్ళారు, ఇవన్నీ మాట్లాడుతున్నారు. అవన్నీ కూడా ఒట్టి మాటలే. He's normal, he's like every other person, బాగా మాట్లాడుతున్నాడు, he is doing his own activities, అంతా బాగుంది. కానీ డయాగ్నోస్ చేసిన తర్వాత మనం సర్జరీ చేసే వరకు స్ట్రెస్ ఎక్కువ తీసుకోకూడదు. ఇంకా మళ్ళీ మామూలు ఫ్లైట్లో అంటే ప్యాసింజర్ ఫ్లైట్లో వెళ్ళి స్ట్రెస్ ఎక్కువయ్యి మళ్ళీ అంత ఇదంతా అవసరం లేకోకుండా అఫోర్డ్ చేయగలిగే వాళ్ళు they take a special flight. అలా కొడాలి నాని గారు హైదరాబాద్ నుంచి బాంబేకి ఫ్లైట్లో వెళ్ళారు. అండ్ 1 or 2 డేస్లో సర్జరీ డేట్ కూడా ఫిక్స్ చేస్తారు. And he is very young and energetic. మనం చూసాం ఇంతకుముందు ఎంత ఎనర్జెటిక్గా ఉండేవారో నాని గారు. ఆయన వయసు కేవలం 53 సంవత్సరాలు. And everything will be absolutely fine. And ఈ విషయాలు నేను హరికృష్ణతో మాట్లాడి నేను ఇవన్నీ చెప్తున్నాను. సో ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు, గాబరా పడాల్సిన అవసరం లేదు. హరికృష్ణ అన్న నాని గారితో నిన్న మాట్లాడారు, మొన్న మాట్లాడారు, ఈరోజు కూడా మాట్లాడారంట. So everything is fine.
ఎస్, సర్జరీ అయితే చేయాలి. బట్ కొన్ని కొన్ని ఈ ప్రతిపక్షం వాళ్ళు మరీ ముఖ్యంగా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మా కండువా వేసుకొని ఏవో మాటలు మాట్లాడుతుంటాడు. ఇంకా నేను అటువంటి వాళ్ళ పేర్లు కూడా నేను ఉచ్చరించను. దీనిని కూడా కామెడీ చేస్తూ, ఏరా నీకు గుండెపోటు వచ్చిందా, గుట్కాలు ఎక్కువ తిన్నావా, అది ఇది అని చెప్పేసి ఒక వ్యక్తి గురించి, అంటే హెల్త్ ప్రాబ్లం ఉన్న వ్యక్తి గురించి మాట్లాడుతూ అందులో కూడా కామెడీ చేయాలి అనుకోవడం వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం. మనం కూడా అన్నీ గమనిస్తూ ఉంటాం, అన్నీ గుర్తుపెట్టుకుంటాం. కొడాలి నాని గారికి కూడా అభిమానులు ఉన్నారు, కొడాలి నాని గారి కోసం ప్రాణాలు ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ రెచ్చగొట్టే ప్రయత్నం తప్ప ఇంకోటి కాదు. అంటే ఒక ఆరోగ్యం బాగలేని వ్యక్తి గురించి కూడా, అదేం మళ్ళా పొలిటికల్ స్టంటో, రాజకీయాల కోసము ఏదో రాజకీయాల్లో అవసరాలు ఉన్నాయి, లేకపోతే ఏదైనా అరెస్టులు జరుగుతాయనో, లేదంటే ఇదో అదో అదో సొమ్మసిల్లి పడిపోవడము అట్లా కూడా కాదు. ఆయనకు రియల్గా జెన్యున్గా హార్ట్ ప్రాబ్లం ఉంది, ఆయన హాస్పిటల్లో అడ్మిట్ అవుతున్నారు, సర్జరీ చేస్తారు. అదేదో పబ్లిసిటీ స్టంట్ కోసం అంటే కనీసం దాని గురించి అయినా డిబేట్లు పెట్టుకోవచ్చు. It's purely personal. దాని గురించి కూడా మాట్లాడి కామెడీలు చేస్తున్నారంటే నాకు చాలా బాధ అనిపించిందండి. అంటే ఇంకా ఏ విషయం గురించి మనం మాట్లాడచ్చు, ఏ విషయం గురించి మనం మాట్లాడకూడదు, ఏ విషయం పైన కామెడీ చేయొచ్చు, సెటైర్లు వేయచ్చు అన్న ఇంగిత జ్ఞానం కూడా లేకోకుండా ఒక వ్యక్తి ఆరోగ్య సమస్యపై, అది కూడా రాజకీయాలకు సంబంధం లేదు, దాని గురించి మాట్లాడుతూ హేళన చేస్తున్నారంటే కొడాలి నాని గారి అభిమానులు కూడా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకుంటారు. ఇంకా ఇంతకంటే మనం ఈ సందర్భంగా మనం ఎక్కువ మాట్లాడకూడదు. మనం అందరం కూడా కొడాలి నాని గారు ఇంతకుముందు ఎంత ఎనర్జెటిక్గా ఉన్నారో అంతే ఎనర్జెటిక్గా సర్జరీ తర్వాత తిరిగి రావాలని కోరుకుందాం. తిరిగి వస్తారు, తిరిగి అందులో ఎటువంటి అనుమానాలు లేవు. He is only 53 years old. ఒక 53 ఏళ్ల వ్యక్తి కోలుకోవడానికి 100కి 100% అవకాశాలు ఉంటాయి. And good, the doctors diagnose and now everything is going according to the plan. So తొందరలోనే కొడాలి నాని గారు మళ్ళీ సంపూర్ణ ఆరోగ్యంతో వారు క్రియాశీలక రాజకీయాల్లోకి వస్తారు. అండ్ ఎవ్వరూ ఎటువంటి భయాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. Everything will be all right. All we can say is wish Kodali Nani అన్న speedy recovery.